వేరే ఆయన వస్తే ఉండదు కానీ మాత్రం బయట మా ఇంటి ముందు ఎవరు పడితే వాళ్ళు మా బయట వాళ్ళ రాజకీయంగా మా ఇంటి
అవును.
ఒకటమ్మా, ఆయన మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడు.
నువ్వు తర్వాత మాట్లాడు.
అందరికీ నమస్కారం. నా పేరు గాజుల మమత. నా వయసు 22 సంవత్సరాలు. నేను మా ఇంటి పక్క కనకం రత్నాకర్ అనే అబ్బాయిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. వాళ్ళ ఇంటి పక్క నుండి మా ఇంటి నుండే వీళ్ళ ఇంటికి వెళ్ళాలి. నేను పెళ్లి చేసుకోవడం మా అమ్మ నాన్నకి ఇష్టం లేక మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీలు లేకుండా గవర్నమెంట్ సీసీ రోడ్ పైన ఇటుకలతో గోడ కట్టి దౌర్జన్యంగా మమ్మల్ని తిట్టడం, దూషించడం లాంటివి చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము, కానీ సరైన యాక్షన్ లేదు. మాకు న్యాయం చేయండి. మా పెళ్ళి 2022, 2023 16 ఫిబ్రవరిలో జరిగింది. దాని తర్వాత మా అమ్మ నాన్న ఇట్లా చేస్తున్నారు. గవర్నమెంట్ సీసీ రోడ్ 2022 మార్చిలో పడింది. మా పెళ్ళి తర్వాతనే ఇట్లా గోడ అడ్డు పెట్టడం జరిగింది.